ప్రభునందు దేవుని వారలారా, మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుల కార్యము రెండో అధ్యాయం నలభై రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి అనేటువంటి మాటను మనం చూడగలుగుతున్నాం. బోధ అనేటువంటిది, సహవాసం అనేటువంటిది విశ్వాస జీవితాన్ని అది ఆధ్యాత్మికంగా బలపరిచేదిగా, అది వారి యొక్క విశ్వాస జీవితాన్ని క్రమక్రమంగా వృద్ధిపరిచేదిగా ఉంటుంది. కనుక ఎప్పుడు కూడా బోధ సహవాసం అనేటువంటిది ఒక మనిషికి చాలా అవసరమైనది. ఈనాడు చాలామంది ఏం చేస్తున్నారంటే, యూట్యూబ్లో వాక్యం వింటున్నాం అని చెప్పి ఆరాధనకు రాకుండా, వారు ఆదివారపు ఆరాధనలో ఏకీభవించకుండా వారు ఉంటున్నారు. అలా ఉండటం వలన ఏమైపోతుందంటే, నీవు మరి బోధ అయితే వినగలుగుతున్నావేమో కానీ సహవాసాన్ని కోల్పోతున్నావు. రెండు కూడా ఉండాలి. బోధ సహవాసం అనేది రెండు ఉన్నప్పుడే ఆధ్యాత్మికంగా మనం బలపడగలుగుతాం. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదు వచనం ప్రకారంగా, నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారంగా యేసుక్రీస్తు కూడా అనేక సందర్భాలలో మరి ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళి బోధించినట్టుగా చూడగలుగుతున్నాం. ఆయన కూడా సమాజ మందిరంలోకి వెళ్ళాడు, సహవాసంలో ఉన్నాడు, పాల్గొన్నాడు. అక్కడ వాక్యాన్ని మరి బోధించినట్లుగా, వాక్యాన్ని అందించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయితే ఈనాడు చాలామంది దేవుని సన్నిధికి అయితే వస్తున్నారు కానీ, సహవాసంలో అయితే పాల్గొంటున్నారు కానీ వారి యొక్క జీవితంలో ఎలాంటి అభివృద్ధి కనబడడం లేదు. కారణం ఏమిటి అంటే వారు వాక్యాన్ని విని గ్రహించలేకపోతున్నారు. వాక్యాన్ని విని గ్రహించలేకపోవడానికి ఒక మూడు కారణాలు మనిషి యొక్క జీవితంలో కనబడుతున్నాయి. మొట్టమొదటిది కారణం ఏమిటంటే, మనుషుల యొక్క హృదయము క్రొవ్వు చేసింది, లేక మనుషుల యొక్క హృదయము క్రొవ్వు వలె మందమైంది అని అంటారు. ఈ కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై వచనం ప్రకారంగా, యెషయా గ్రంథము ఆరు పదో వచనం ప్రకారంగా మనం ఈ వచనాలను చూసినప్పుడు అక్కడ మనుషుల యొక్క హృదయము క్రొవ్వు చేసి ఉన్నది అంటాడు. కాబట్టి మనుషుల యొక్క హృదయము క్రొవ్వు చేత నింపబడినప్పుడు మరి వారు దేవునికి దూరస్తులుగాను, వాక్యాన్ని సమీపించలేనటువంటి వారుగాను, ఒకవేళ వాక్యాన్ని విన్న దాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో వారు కొనసాగుతుంటున్నారు. ఈ యొక్క రెండు అంటే కీర్తనలు నూట పంతొమ్మిది డెబ్బై వచనం ప్రకారంగా, యెషయా ఆరు పదో వచనం ప్రకారంగా మనం చూసుకున్నప్పుడు ఈ యొక్క రెండు విషయాల్లో మరి మూడు మనకు కనబడుతుంటున్నాయి. మొదటిది ఏంటంటే హృదయము క్రొవ్వు చేసింది. రెండవది ఏంటంటే ఓ చెవులు మందములైనాయి. మూడోది ఏంటంటే కన్నులు మూయబడి ఉన్నాయి. కనుక ఈ మూడు పరిస్థితులు ప్రజల్లో మరి ఈ యొక్క సమాజంలో కనబడుతున్నాయి. కనుక వారు వాక్యాన్ని విన్నప్పుడు గ్రహించలేని స్థితిలో ఉంటున్నారు.
మరి వారి చెవులు వాక్యం వినడానికి మందములై ఉంటున్నాయి. తర్వాత వారి కన్నులు చూస్తున్నది గ్రహించి ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రజలు అయిష్టతలు చూపిస్తున్నట్లుగా మనం చూడగలుగుతుంటున్నాం. కనుక ఈ యొక్క సమయంలో మరి ఈ మూడు పరిస్థితులను బట్టి మనిషి యొక్క జీవితంలో మార్పు అనేటువంటిది సంభవించకుండా, ఒకవేళ కొంత అరకొరగా మారి ప్రభు సన్నిధికి వస్తున్నటువంటి వ్యక్తులు వాక్యాన్ని విన్న కూడా గ్రహించలేని స్థితిలో ఉంటున్నారు కనుక జీవితాలు అభివృద్ధి పథంలో లేకుండా, దేవునికి సమీపస్తులుగా లేకుండా, దేవునికి దూరంగా ఉండి భారమైన జీవితాన్ని గడుపుతూ ఉంటున్నారు. ఈ ఈ మూడు అంటే హృదయము క్రొవ్వు చేసినందున అది గ్రహించలేకపోతుంది, చెవులు మందమైనందున వినలేకపోతున్నారు, తర్వాత కన్నులు మూయబడి ఉన్నాయి కనుక చూసిన వాక్యానుసారంగా విన్న వాక్యానుసారంగా జీవించలేకపోతున్నారు. ఈ మూడు కలిగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషిలో మొట్టమొదటిగా మారు మనసు వస్తుంది. మారు మనసు వచ్చినప్పుడు శరీర క్రియలు, శరీర యొక్క ప్రవర్తన అవన్నీ కూడా మార్చబడతాయి. శరీరం యొక్క పనులు, మరి తర్వాత ఆచార వ్యవహారాలన్నీ కూడా మార్చబడతాయని చెప్పి జ్ఞాపకం చేయబడుతుంది. మూడోది ఏం జరుగుతుందనంటే వాళ్ళు ఎప్పుడైతే వాక్యాన్ని విని గ్రహించి వాక్యానుసారంగా జీవిస్తారో, మూడోది ఏంటంటే మరి నమ్మిన వారందరికీ కూడా సూచక క్రియలు జరుగుతాయి. నమ్మిన వారందరికీ కూడా స్వస్థత జరుగుతుంది. లేఖనానుసారంగా ప్రభు వారు మరి స్వస్థతను పొందుకుంటారు, అద్భుత ఆశ్చర్య కార్యాలను వారి జీవితంలో పొందుకుంటారన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక ఈ యొక్క సమయంలో ఈ విషయాన్ని మనము బహు జాగ్రత్తగా గమనించేటువంటి వారముగా ఉండాలన్న సంగతిని తెలియజేస్తుంటున్నాను. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం పంతొమ్మిది వచనం ప్రకారంగా ఎవడైనను వాక్యం విని దాన్ని గ్రహించకపోతే అంటాడు. వాక్యం విని గ్రహించినటువంటి వారికి ఏం జరుగుతుందనంటే సాతాను వచ్చి వారి జీవితంలో నుంచి లేక వారి హృదయంలో నుంచి వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు. వాక్యం ఎప్పుడైతే ఎత్తుకొని పోబడుతుందో వారి జీవితం శూన్యంగా ఖాళీగా ఉంటుంది. అప్పుడు వారు మరలా లోకంలో, పాపంలో, దుర్వ్యసనములలో లేక మార్పు లేని జీవితాన్ని జీవించడానికి ఆస్కారంగా ఉంటుంది. అందుకనే వాక్యము విన్నప్పుడు దాన్ని గ్రహించాలి. ఒకవేళ నువ్వు వాక్యం విన్న తర్వాత దాన్ని గ్రహించకపోతే, ఆ వాక్యాన్ని అనుసరించకపోతే ఏం జరుగుతుందని అంటే మరి నీ జీవితంలో మరి కార్యం జరగదు. లేదా నువ్వు విన్నటువంటి యొక్క వాక్యము సాతాన్ని ఎత్తుకొని పోతాడు. సాతాన్ని ఎత్తుకుపోతే ఎత్తుకుపోతే ఏం చేస్తాడంటే నీ ఖాళీ హృదయానికి లేక ఖాళీ చేతికి నీ ముందు విన్నటువంటి ఆ వాక్యము నువ్వు వినకుండా ఉంటున్నావు కనుక ఆ స్థితిలో మరి ఏం జరుగుతుందంటే నీ ఖాళీ చేతిలో ఉండవలసినటువంటి బైబిల్ని మరి తీసివేసినాక తర్వాత వాడు ఏం చేస్తున్నాడంటే ఒక సెల్ ఫోన్ చేతిలో పెడుతున్నాడు. సెల్ ఫోన్ చేతిలో పెడితే ఏమవుతుంది? చూడకూడని చూస్తున్నావు, వినకూడని వింటున్నావు. నీ హృదయంలో ఏదైతే పడకూడదో, ఏదైతే విత్తబడకూడదో అదే విత్తబడుతుంది. అప్పుడు మరి దేవునికి నువ్వు పూర్తిగా విరుద్ధముగా మారిపోతున్నావు. ఎందుకంటే వాక్యం లేదు. తర్వాత రెండోది, వాక్యానికి విరుద్ధమైనటువంటి బీజ విత్తనములు నీ హృదయంలో లేక నీ యొక్క జీవితంలోకి అవి ఎంట్రీ అవుతున్నాయి కనుక నీవు దేవునికి దూరస్థమైపోతున్నావు. మత్తయి సువార్త పదహైదో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారంగా మరి హృదయము హృదయపూర్వకంగా వారు వాక్యాన్ని వినలేకపోతున్నారు, గ్రహించలేకపోతున్నారు, వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు. అట్లా హృదయం దూరంగా ఉన్నటువంటి వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుందంటే మత్తయి సువార్త పదహైదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారంగా వారి యొక్క హృదయము మరి దూరం అయిపోయినటువంటి హృదయంలో మరి దురాల దురాలోచనలు, ఆ తర్వాత దొంగతనములు, ఆ వ్యభిచార ఆచార వ్యవహారాలు, తర్వాత మా మరి దేవునికి విరుద్ధమైనటువంటి ఆ చేష్టాలన్నీ కూడా మనిషి యొక్క జీవితంలో హృదయంలో నుంచి బయటకు వస్తుంటాయి. ఎందుకంటే అతని హృదయంలో వాక్యము లేదు, ఆ లోక సంబంధమైనటువంటి బీజములు పడి ఉన్నాయి కనుక ఒకని హృదయంలో ఏదైతే నింపబడి ఉంటుందో వారి నోరు అదే పలుకుతుంది. కనుక ఇప్పుడు ఇతని యొక్క జీవితంలో లేక నోటి ద్వారా మరి వ్యర్థమైన మాటలు, బూతులు, సరసోక్తులు, తర్వాత మరి ఆ వ్యభిచారములు, తర్వాత దొంగతనములు, నరహత్యలు, విభేదములు, విమతములు, క్రచ్చ క్రోధములు ఇవన్నీ కూడా హృదయంలో ఉన్నాయి కనుక అవే బయటికి రావడం జరుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువునందు దేవుని సంగమా, ఈ మాటలు వింటున్నటువంటి వారలారా, మన యొక్క జీవితంలో మరి ఈ విధంగా దేవునికి మనం దూరం అయిపోతున్నాం మన సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాను. తర్వాత లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై నాలుగు వచనం ప్రకారంగా ఏంటంటే, తిండి వలనను మరి మత్తు వలనను పానీయముల వలనను ఆ ఈహలోక సంబంధమైనటువంటి విచారముల వలనను హృదయము నింపబడటం ద్వారా. ఎందుకంటే ఇక రెండవది ఏంటంటే వాక్యము నీ జీవితంలో నీ హృదయంలో లేదు. రెండవది నువ్వు తిండి వలన, మత్తు వలన, మత్తు పానీయముల వలన, లోక సంబంధమైన ఆ ఐహిక విచారముల వలన నువ్వు మరి కొట్టబడుతున్నావు, లేక వాటి విషయంలో నువ్వు నలపబడుతున్నావు కనుక నువ్వేమైపోతున్నావు అంటే దేవునికి దూరం అయిపోతున్నావు. ఈ విధంగా నువ్వు దేవునికి దూరం అయిపోయినప్పుడు ఇక నీ జీవితంలో ఫలించేది ఏమి కూడా ఉండదు. ఈ విధముగా మూడు మూడు విధానముల చేత మనం దేవునికి దూరం అయిపోయినటువంటి వారంగా కనబడుతున్నాం. కనుక వాక్యాన్ని విని గ్రహించినటువంటి పరిస్థితులు మూడు ఏంటంటే, హృదయం మందముగా ఉన్నది, తర్వాత ఆ హృదయము మరి ఆ మోసకరమైనటువంటిది, హృదయంలో పాపం ఉంది, తర్వాత చెవులు మందకరమైనటువంటివి, విన్న గ్రహించలేనటువంటి స్థితిలో అవి ఉంటున్నాయి, తర్వాత కన్నులు మూయబడి ఉంటున్నాయి, మనోనేత్రములు మూయబడినటువంటి స్థితిలో మనం కొనసాగుతున్నాం కనుక ఈ విధమైనటువంటి పరిస్థితులు కనపడుతుంటున్నాయి. తర్వాత ఈ యొక్క సమయంలో మనమందరం కూడా ప్రభువా, నిజంగా నేను నా జీవితంలో మరి నేను వాక్యానుసారంగా జీవించడానికి, లేకపోతే వాక్యం విన్న తర్వాత నా జీవితాన్ని నేను మర మార్చుకొని ప్రభు సన్నిధిలో ఆ విధంగా జీవించలేకపోతున్నాను, నన్ను క్షమిస్తావా, ఇక మీదటి నుంచి నా జీవితాన్ని నా హృదయాన్ని నీకు సమర్పణ చేస్తానని చెప్పి మనం తీర్మానం తీసుకోగలిగితే, ప్రభువుని అడిగితే తప్పకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు. ఏ విధంగా అంటే అపోస్తల కార్యం పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారంగా తుయతైర పట్టణంలో లుదియా అనేటువంటి ఒక దైవభక్తి కలిగిన స్త్రీ ఉన్నది. ఆమె మరి ఏం చేసిందంటే, ఆమె దేవుని వాక్యాన్ని విన్నప్పుడు ఆమె హృదయము దేవుడు తెరిచాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున వాక్యం వింటున్నప్పుడే నీ హృదయం తెరవబడాలంటే, వాక్యం వింటున్నప్పుడే నీ హృదయం అనేటువంటి ఆ పొలంలో మంచి విత్తనాలు, వాక్యమైన విత్తనం నాటబడాలంటే, ఆ నాటబడినటువంటి విత్తనమైన వాక్యం నీ జీవితంలో ఫలించాలంటే, ఫలించిన వాక్యానుసారంగా నువ్వు జీవించాలంటే నీ హృదయం మొట్టమొదటగా తెరవబడాలి. తర్వాత దేవుని వాక్యమైనటువంటి మాటలు నువ్వు వినాలి, అవి నీ హృదయంలోకి వెళ్ళాలి. అప్పుడు నీ జీవితము ఆ వాక్యం చేత ఫలించబడుతూ ఉంటుంది. కనుక తుయతైర పట్టణంలో మరి లుదియా హృదయం తెరిచినట్లుగా, ప్రభువా నా హృదయాన్ని తెరుస్తావా అని చెప్పి హృదయపూర్వకంగా ప్రేమతో నువ్వు తండ్రిని అడిగితే తప్పకుండా ఆయన నీ హృదయాన్ని తెరుస్తాడు. రెండోది ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం ప్రకారంగా మరి హృదయములో దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత దేవుని యొక్క ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడినప్పుడు తప్పకుండా మనము మరి దేవుని చేత ఆ వాక్యం మన హృదయంలో ముద్రించబడుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి వారలారా, ఇదిగో ఈ యొక్క సమయంలో ఒక చిన్న తీర్మానం మనం తీసుకుందాం. ప్రభువా, నిజంగా నేను వాక్యాన్ని విని గ్రహించలేకపోవడానికి మూడు కారణాలు. మొట్టమొదటిది, ప్రభువా హృదయంలో పాపం ఉంది, హృదయము క్రొవ్వు వలె మందము చేసి ఉంటున్నది, ప్రభువా హృదయంలో యథార్థత లేదు, కనుక నేను ఆ వాక్యాన్ని గ్రహించలేకపోతున్నాను. రెండవది, చెవులు మందమై ఉంటున్నాయి, వాక్యము వినబడుతున్నా ఆ వాక్యము గ్రహించలేకుండగా నా హృదయం నా జీవితము ప్రభువా ఎదుగో వాక్యాన్ని ఆ విన్నటువంటి వాక్యాన్ని నా నా హృదయంలోకి వెళ్ళకుండగా నాయన లోక సంబంధమైనటువంటి మాటలు, లోక సంబంధమైనటువంటి ఆకడలు పోకడలతో కూడుకున్నటువంటి రంగుల జీవితంతో కూడుకున్నటువంటి పాపంతో కూడుకున్నటువంటి మాటలకు నాను నేను ఎక్కువగా చెవులు మరి ఇస్తూ ఉంటున్నాను కనుక నా దేవుని యొక్క మాటలకు మరి చెవి ఇవ్వలేకపోతున్నాను. ఆ వాక్యాన్ని మరి విని నా హృదయంలోకి గ్రహించుకోవడానికి నేను మందబుద్ధిగా ఉంటున్నాను కనుక ఇదిగో నేను వాక్యానుసారంగా మరి వినుట వలన విశ్వాసం నాకు కలుగటం లేదు ప్రభు అని చెప్పి నాకు విశ్వాసం కలుగునట్లు సహాయం దయచేయి అని చెప్పి నువ్వు అడిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఇదిగో మరి కన్నులు మూయబడటం అంటే నీ ముందు కొంతమంది వాక్యాన్ని అందిస్తున్నప్పటికీ, నీవు వాక్యాన్ని చదువుతున్నప్పటికీ, చదువుతున్న వాక్యాన్ని మరి విన్నటువంటి వాక్యానుసారంగా జీవించడానికి నీవు అయిష్టతను చూపించడము. ఇవి మూడు జరిగినప్పుడు నీ యొక్క హృదయంలో నుంచి సాతాను లేక నీ చేతిలో నుంచి సాతాను వాక్యాన్ని ఎత్తుకొని పోవడం, నీ హృదయం ఖాళీగా కావడం, లోక సంబంధమైనటువంటి మరి విత్తనములు నీలోన విత్తబడడం, నీ హృదయం చెడిపోవడం, నువ్వు దేవునికి దూరం అయిపోవడం జరుగుతుంది. రెండవది ఏంటంటే తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన నీ హృదయం నింపబడుతుంది కనుక దేవుని వాక్యము ఇంకా నీ హృదయంలోకి రావడానికి వీలు లేని పరిస్థితి ఉంది కనుక నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల గుండా ఉన్నటువంటి మనమందరం కూడా ప్రభు సన్నిధిలో ఒక చిన్న తీర్మానం తీసుకుందాం. ప్రభువా, లుదియా హృదయాన్ని తెరిచినట్లుగా, ప్రభువా ఇదిగో మరి ప్రేమ హృదయంలో కుమ్మరించబడినట్లుగా నీ పరిశుద్ధాత్మ ప్రేమ నా హృదయంలో కుమ్మరింపబడాలి. లుదియా హృదయం తెరిచినట్లుగా నా హృదయం తెరవబడాలి. మీ సన్నిధిలో నేను గొప్ప సాక్షిగా విశ్వాసపూర్వకంగా నమ్మకంగా ప్రభు ఇదిగో వాక్యాన్ని విన్నప్పుడు వాక్యానుసారంగా విన్న వాక్యానుసారంగా గ్రహించి విని ఆ వాక్యానుసారంగా నేను బ్రతుకున్నట్లుగా నాకు సహాయం చేయొచ్చమని చిన్న ప్రార్థన మనం చేసుకొని మరి యొక్క సమయంలో ప్రభు సన్నిధిలో మనం ముందుకెళ్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ప్రభువా ఇదిగో హృదయ హృదయాన్ని తెరిచినట్లుగా పరిశుద్ధాత్మ ప్రభువా మరి శక్తి చేత ఇదిగో ఒకరి హృదయంలో ప్రేమను కుమ్మరించినట్లుగా ప్రభువా నా హృదయంలో మీ పరిశుద్ధాత్మ చేత ప్రభువా మీ ప్రేమను కుమ్మరించండి. హృదయ హృదయాన్ని తెరిచినట్లుగా నా హృదయాన్ని తెరవండి. ప్రభువా నీ కొరకై నమ్మకమైన బిడ్డలుగా జీవించగలిగినట్లుగా విన్న వాక్యాన్ని గ్రహించి ఆ వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను శక్తిని మాకు అనుగ్రహించి మీ కృపలు వాడుకొని మహిమ పొందమని, చీకటి శక్తుల అంధకార క్రియలు లయపరచమని, ఎలవేళలా మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నీ ప్రియకుమారుడని యేసయ్య నామములో అడిగి వేడుకుంటుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.